లిల్లీ బంగారం, అత్తయ్యకి ఎలా చెప్తావో చెప్పి, ప్రేమగా చెప్పి ఇంకా, సరేనా?
నేను చెప్తాను కదా, నీకు ఎందుకండి, పద లోపలికి.
సరే పద, అమ్మకు కూడా అన్ని జాగ్రత్తలు చెప్తాను, కొంచెం బరువు చేయించుకైనా పిల్లంతో అని చెప్తాను.
అలా చెప్పకండి, డాక్టర్ చెప్పారని చెప్పండి. ఎందుకంటే అలా చెప్తే నా పిల్ల నేను కేసుకొస్తున్నాడు, అన్ని విషయాల్లో మొన్నటి వరకు ఏం చేసింది ఇప్పుడు ఏం చేస్తుంది అంటది అత్తమ్మ.
సరేలే, నేను ఎలా చెప్పాలో అలా చెప్తాను, పద పద.
ఎందుకు లేసారండి, పడుకోండి కాసేపు, ఏం చేస్తారు?
పడుకుంటే ఎట్లనే, పోవాలి కదా, వాళ్ళు పని చేస్తున్నారో లేదో, కలుస్తున్నారో లేదో చూసి రావాలి కదా. మనం ఇంట్లో మొక్కరమని ఉండాలి కదా. తమ్ముడైతే పోనేపోడు అక్కడ వాడు, నేనైనా పోవాలి కదా, పోయి వస్తా మరి. కోడలు కొడుకు వస్తారు ఇద్దరు, హాస్పిటల్కి వెళ్ళారు, ఏమన్నారో హాస్పిటల్లో కనుక్కో, గాబరు గాబరు పడకు. ఏందిరా ఎల్లన్నా, అయిపోయిందా కలుపు అయిపోయిందా? ఇంకేంటి, నేను రాకున్నా సరేనా? సరే సరే మరి చూసుకో మరి నువ్వు.
ఏమైందండి, ఎల్లన్న చూసుకుంటానన్నాడా?
చూస్తానన్నాడే, కలుపు అయిపోయిందంట, ఇంకా వేరే పొలంలో చేస్తారట, అక్కడ మన ప్లేస్లో అయిపోయిందట, ఇది చూసుకుంటాడట వాడే, చూసుకొని మరి. వీళ్ళు కూడా హాస్పిటల్కి వెళ్ళారు కదా, ఏదో ఒకటి తెలుసుకోవాలి కదా, కొడుకు కోడలు గాబర పడతారు, చిన్న పిల్లలు వాళ్ళకి ఏం తెలియదు. వెంట నేనన్నా పోకపోతే నువ్వు అన్న పోకపోకుండా ఉంటివి.
వాళ్ళు చదువుకున్నారండి, ఈ రోజులలో ఎవరికి తెలియదు చెప్పు, అందరికి అన్ని విషయాలు తెలుసు, వస్తారులే, మీరెందుకు టెన్షన్ పడుతున్నారు? పడుకుంటే కాసేపు పడుకోండి, నేను స్నానం చేసి వస్తానంతా చెమట చెమటలాగా అయిపోయింది.
సరే కాంతం, వెళ్ళిరా. ఇంత లేట్ అయింది ఇంకా రాలేదు కొడుకు కోడలు, అసలు ఏమైంది ఇంతసేపు హాస్పిటల్ ఏం టెస్టులు చేస్తున్నారు అబ్బా? ఒకసారి ఫోన్ చేద్దాం మరి, ఏమనుకుంటున్నారో ఏమో ఫోన్ చేయలేదని. హలో సంజు.
డాడీ.
ఏమైందిరా ఇంతసేపు అయింది, హాస్పిటల్కి వెళ్తున్నానని వెళ్ళారు, కోడలు తీసుకొని వెళ్ళావు, ఏమైంది ఇంతసేపు అయింది?
వస్తున్నాం డాడీ, దారిలోనే ఉన్నాం, ఇక దగ్గరకు వచ్చాము, ఇంటి దగ్గరలోనే ఉన్నాము, వస్తున్నాం వస్తున్నాం, టెన్షన్ ఏం పడకండి, అంత మంచిది డాడీ.
అవునా, జాగ్రత్తగా రండి మరి, జాగ్రత్తగా రండి. ఏమైనా విశేషమో ఏంటో, అంత మంచిదే అంటున్నాడు కదా, చూద్దాం.
ఏమండి అలా దిగులుగా ఉన్నారు? వస్తున్నారంట నా కొడుకు కోడలు?
ఆ వస్తున్నారు కాంతం, వస్తున్నారట, దగ్గరలోనే ఉన్నారట.
మీరు కూడా వెళ్ళి స్నానం చేసి రాపోండి మరి.
వద్దు బంగారం, నేను చెయ్యను, ఇలాగే ఉంటాను, నాకేం చెమట లేదు ఏం లేదు. నీకు ఎప్పుడు చెమటలు పోస్తున్నాయి అది ఇది అంటూ చేస్తూనే ఉంటావు.
మరి పడుకుంటానన్నారు, రెస్ట్ తీసుకుంటానన్నారు, ఎలా నాకు పని చెప్పి మీరేంటి ఇలా కూర్చొని ఉన్నారు మరి?
కొడుకు కోడలు హాస్పిటల్కి వెళ్ళిన నుంచి ఎందుకో నాకు దిగులు దిగులుగా ఉంది. వాళ్ళు వచ్చి ఏ వార్త చెప్పేదాకా కూడా కొంచెం దిగులుగా ఉంది కాంతం.
ఏం కాదండి, అంతా మంచి జరుగుతుంది. నా మనసుకైతే చెప్తుంది అంతా మంచి జరుగుతుందని.
వచ్చినట్టున్నారు, సౌండ్ వస్తుంది, పద ఇద్దరం కలిసి వెళ్దాము, హాల్లోకి వెళ్దాం పద.
సరే పదండి.
ఇటు రండిరా ఇద్దరు, ఎండలో పడి వచ్చారు, వాటర్ తాగండి, కొంత కూర్చోండి, ప్రశాంతంగా కూర్చోండి ముందు.
ఆ డాడీ వస్తున్నాం డాడీ. రా లిల్లీ కూర్చో.
వస్తున్నానండి.
వాటర్ ఏమైనా తాగుతారా?
వద్దు డాడీ, వాటర్ తాగి కిచెన్లోకి వెళ్ళి మమ్మీ అక్కడ ఉందేమో చూసి ఇక్కడ వస్తున్నాము, హాల్లో కూర్చొని ఉంటారని చెప్పి ఇక్కడికి వచ్చాం డాడీ.
మీకోసమే చాలాసేపటి నుంచి ఎదురు చూస్తున్నాం బేటా. ఏంటి ఏమన్నారు హాస్పిటల్ విషయాలు ఏం చెప్పరేంటి? అత్తయ్య నేను తల్లిని కాబోతున్నాను, మీరు నానమ్మ కాబోతున్నారు అత్తయ్య. అవునా, ఎంత మంచి వార్త చెప్పావే కోడలి పిల్ల. చాలా చాలా సంతోషం. నాకు చిట్టి మన్మడు రాబోతున్నాడు అన్నమాట, చిట్టి తండ్రి రాబోతున్నాడు.
అవునా సంజు, నిజమా ఈ వార్త?
అవును డాడీ, టెస్ట్లన్నీ చేయించాను. అయితే అలా ప్రెగ్నెంట్ ఉండడం వల్లే వామిటింగ్స్, కళ్ళు తిరగడం లాంటివి అవుతాయట.
చాలా చాలా సంతోషం నానా.
అయితే కొన్ని రోజులు ఇలా బెడ్ రెస్ట్ తీసుకోమన్నారు డాడీ, ఎక్కువ వర్క్ చేయకమన్నారు. ఒక 4 months 5 months పడిన తర్వాత ఓకే చేసుకోవచ్చు అన్నారు డాడీ.
ఓకేలే, ఇంకేంటి మీ మమ్మీకి మనుమడు రాబోతున్నాడు, ఇంకేంటి సంతోషంతోనే అన్ని కోడలికి దగ్గరుండి చేస్తుంది మరి. ఏం కాంతం, సంతోషమేనా ఇప్పుడు?
చాలా సంతోషంగా ఉందండి. స్వీట్ తినిపించాలి వీళ్ళిద్దరికిను.
ఇంకెందుకు ఆలస్యం, వెళ్ళు వెళ్ళు వెళ్ళి కిచెన్లోకి వెళ్ళి స్వీట్గా ఏదైనా చేసుకొని తీసుకురా పో, పాయసమైనా ఏదైనా, పో పో. మా మనుమడు ఇంకా తింటా తింటా అంటాడు, పో పో తొందరగా పో.
సరేనండి, తీసుకొస్తానండి, వెళ్తున్నాను వెళ్తున్నాను. చాలా సంతోషంగా ఉంది నాకు, చిట్టి మన్మడు రాబోతున్నాడు.
ఏమ్మా కోడలి పిల్ల, కూర్చో, నువ్వు కూడా కూర్చో.
లేదు మామయ్య, మీ ముందు కూర్చోలేనులేండి.
సరే అయితే మీరిద్దరు మాట్లాడుకుంటూ ఉండండి, నేను మీ అత్తయ్య దగ్గరికి వెళ్ళొస్తాను.
ఏంటి బంగారం అలా అయోమయంలో ఉన్నావు?
ఏం లేదండి, అత్తయ్య సంతోషం చూసారా?
డాడీ కూడా చిన్న పిల్లల్లా అయిపోయాడు మనమడు అనగానే.
పెద్దవాళ్ళ సంతోషం వేరేగా ఉంటుందండి.
సరే డార్లింగ్, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకోపో. నేను అమ్మ చేసిన పాయసం నీకోసం తీసుకొని వస్తాను బెడ్రూమ్కి. మంచి కబుర్లు చెప్పుకుందాం, వెళ్ళు, సరేనా?
సరే శ్రీవారు, వెళ్తాను, రెస్ట్ తీసుకుంటాను. హలో బుడీస్, ఈ వీడియో చూసినందుకు మీకు ధన్యవాదాలు. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయకుండా వెళ్ళిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైతే కొత్తగా చూస్తున్నారో మా ఛానల్ని వాళ్ళు సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మమ్మల్ని సపోర్ట్ చేస్తూ ఉంటే మీకు మంచి మంచి వీడియోలు అందిస్తాము ఫ్రెండ్స్. వీడియో మొత్తం చూసాక మాకు కామెంట్ ఇవ్వడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎండాకాలం ఉంది, ఎండలో ఎక్కువ తిరగకండి, వాటర్ ఎక్కువ తాగండి, నీడలో ఉండండి. Take care, bye.